ప్రవర్తించి పలికించుకొని సేవించు. లోపల ప్రవర్తించు, ప్రవర్తన చేయి, ప్రవర్తన చేస్తే పలుకుతాడు, పలికి సేవించు లోపల. ఇది స్వరూపం, ఇది స్వామి అంటే అర్థం చెప్పుకుంటాను చూడండి. ఒకానొక విషయంలో ఒక ఇంద్రియ నిగ్రహంతో తను అట్లా ప్రవర్తించాడు. అప్పుడు ఆ ప్రవర్తనయే లోపల ఉన్నటువంటి పూర్ణ స్వరూపాన్ని పలకరించినట్లు అవుతుంది. అప్పుడు దాన్ని సేవిస్తావు. ఇది స్వామి లక్షణం. అర్థమవుతుందా? పుల్లిపోయి ఏదైనా ఒక దుష్టభావం వచ్చింది, చెడు అలవాటు వచ్చింది, ఆలోచన వచ్చింది, అది కాదు అను, అది కాదు అన్నట్టుగా ప్రవర్తనలో చూపించాలి. ప్రవర్తనలో చూపించావనుకో, అప్పుడు ఏం పలకరిస్తావు? ప్రవర్తనలో ఆచరించినటువంటి దాన్ని పలకరిస్తావు. పలకరిస్తే దాన్ని అనుభవిస్తావు, ఆనందిస్తావు. ఇది స్వామి లక్షణం. స్వం అమతి, తన్ను తాను కొలుచుకోవటం, తన్ను తాను ప్రవర్తించి ఎట్లా పలకరించు, ప్రవర్తించి పలకరించుకోవాలి, మాటలు కాదు. మళ్ళీ చెప్పుకుంటాం, తను తాను ప్రవర్తించి పలకరించుకోవాలి. ప్రవర్తించి పలకరించుకోవటంలో ఈ చార్ట్ రెండు చార్ట్లు చాలా తమాషాగా ఉన్నాయి, చాలా గొప్పగా ఉన్నాయి చూడండి. క్రీడా విజిగీష వ్యవహార స్థితి ద్యుతి మోద సమ, పది లక్షణాలు ఉన్నాయి. ఉనికికి సమ్మతంగా ప్రవర్తించడం అన్నాం అనుకోండి, ఇది ఈ ప్రవర్తన ఎక్కడ ఉంటుంది? ఈశాన్యములో వేలాడుతుందా? లోపల సత్ చైతన్య ప్రకాశ నివాస అంటే ఉనికికి సంబంధించిన, ఉనికిని చైతన్యవంతం చేసుకున్నట్టుగా ప్రవర్తన. అర్థమవుతుందా? ప్రవర్తన అంటే ఉనికిని చైతన్యవంతం చేసుకున్నట్లుగా ప్రవర్తించాలి, ఉనికిని చెడగొట్టుకున్నట్టుగా కాదు. ఉనికిని చెడగొట్టుకోవడం అంటే మన ప్రవర్తన ఎట్లా ఉంటుంది? దుఃఖమయం, దుఃఖమే వస్తుంది. అంటే ఉనికిని చెడగొట్టుకున్నాం అనమాట. సుఖమే వస్తుంది, సుఖం వస్తుంది, అది కూడా దుఃఖమే. తన కుదురు నుంచి, తన స్థిరత్వం నుంచి మోసపోయేటట్లుగా వస్తుంది. కనుక ఏమవుతుంది? తను తను మోసపోతున్నాడు. ఇది ప్రవర్తన కాదు. ఆ ప్రవర్తన ఎక్కడ ఉంటుంది? తన దగ్గరే ఉంటుంది.